Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇది అస్సలు తప్పించకు. ఒక్కరోజు ఒక్క క్షణం ఇది నువ్వు విన్నప్పుడు ఈ సాయి వాక్కు నీకు ఆశీర్వాదంగా మారుతుంది. అదేందో ఇప్పుడే విను తల్లి అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న ఆ సందేశం, బిడ్డ, నా ప్రియమైన బిడ్డవు నువ్వు, నీకోసమే నీ జీవితానికి సంబంధించిన ఒక అద్భుతమైన విషయం చెప్పడానికే వచ్చాను. ఒక్కరోజు ఒక్క క్షణంలో నీ యొక్క జీవితం అద్భుత మార్పు తీసుకొస్తాను. నా జీవితంలో నేను కోరింది జరగకపోతుందా, నా కోరిక తీరకపోతుందా అని నువ్వు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నావు, తప్పిస్తున్నావు కదమ్మా. ఈ క్షణం నీకు ఒకటి వివరిస్తాను వినుబిడ్డా. కొద్ది కాలంగా ఏ దిక్కు తోచకుండా తిరుగుతూ ఉన్నావు. ఎవరి దగ్గర సాయం అడగాలి అని ఆందోళనతో ఉన్నావు. ఎవరిని తోడుగా అండగా ఉండమనాలి అని అడగాలని పరితపిస్తున్నావు. ఏం తోచకుండా నిర్గతిలో అలాగే ఉండిపోయావు కదా బిడ్డ. ఎవరిని నమ్మాలి, ఎవరిని ప్రార్థించాలి, ఎవరిని మొక్కాలి, ఎవరి దగ్గర శరణాగతి పొందాలి అని నీ మనసులో ఉన్న అన్నిటినీ భయపెట్టాలని అనుకోకుంటున్నావు. నీ మనసుని నువ్వే భయపెట్టేసుకుంటున్నావు. ఏ దిశలో వెళ్ళాలి అనేది ఏ దిక్కు తోచని పరిస్థితుల్లో అనుభవించిన వానికి నీకే తెలుసు ఆ విషయం. నా బిడ్డ ఎంత దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నదే అని ఈ సాయికి కూడా తెలుసు. జీవితంలో ఏం చేయాలో అని పరితపిస్తున్న నీకు ఒకే ఒక దారి చూపటానికే నీ బాబాని వచ్చాను, నీ సాయి తండ్రిని వచ్చాను. దిక్కు తోచకుండా ఉన్న నీకు ఒక దిక్కుగా ఉండాలనే నీ సాయి తండ్రి నీకోసం వచ్చాను బిడ్డ. ఇప్పుడు జరిగే నీ జీవితంలో కష్టాలతో పోరాడుతున్నట్లు ఉంది నీకు. అలా అనిపిస్తూ నాకు మించిన కష్టాలు ఎవరో అనుభవించలేటం లేదు అని కూడా అనుకుంటున్నావు. ఉన్న ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి అనిపిస్తుంది కదా, అది నిజమే. కానీ అవి గుచ్చుకున్నా సరే వాటిని తొక్కుకొనే వెళ్తున్నావు. నీకు కాళ్ళకి గాయాలైనా రణంగా రక్తం మరుగులు ఉన్నా పట్టించుకోకుండా బాధపడుతున్నావు. క్రింద చూసి దారి ఎలా ఉన్నదో అని చూడకపోతున్నావు కదా. ఈ చిన్న ముళ్ళుల వలనే నువ్వు ఇంత పెద్ద గాయాలుగా మార్చుకుంటున్నావు. పెద్ద లోయ నుంచి బయటపడ్డావు తల్లి. నీకున్న కష్టాలు అనే ఒక ఊబి నుంచి ఎప్పుడో బయటపడేశావు.
ఈ ముళ్ళుల ద్వారానే నీ దారిని, ప్రయాణాన్ని గమనించి నడవాలి. నిన్ను కాపాడేందుకు ఈ సాయి తండ్రిగా తల్లిగా నీకు తోడుగా ఉంటున్నాను. నీతో నేను నడుస్తున్నాను. నువ్వు ఎలాంటి దుఃఖంలో చేరకుండా కాపాడుతున్నాను. ఏది జరిగినా సరే నీకు ఒక సూత్రధారిలా, నీకు గెలుపు చేరే ఒక మంచి గురువులా నేను నడిపిస్తున్నాను. నీకు వెళ్ళే దారిలో ఎన్నో అడ్డంకులు వచ్చినప్పుడల్లా నేను తోడుగా ఉంటున్నాను. కోడి తన పిల్లలను తన రెక్కల చాటున దాచినట్లు ఈ సాయి కూడా నిన్ను కాపాడుకుంటున్నాను. ఏ సమస్య అయినా సరే, ఎంతటి చిక్కునైనా సరే వాటిని సరిచేసి నిన్ను కాపాడుకుంటాను బిడ్డ. ఎలాంటి ఆరుదల, ఎలాంటి ఓదార్పు నీకు అవసరం లేదు. నా కోరిక ఎప్పుడు తీరుతుంది అని నువ్వు నన్ను ప్రశ్న అడుగుతూ ఉన్నావు. నీ ప్రశ్నకు సమాధానం ఈ సాయే. ఎందువల్లంటే నీ కోరిక తప్పకుండా తీరుతుంది కాబట్టి. నువ్వు నన్ను ఒక్క క్షణమైనా తలుచుకుంటే చాలు, ఎలాంటి సందర్భం, ఎలాంటి సమయమైనా సరే, ఏ క్షణంలో అయినా సరే, ఏ కోణంలో అయినా సరే నిన్ను కాపాడేందుకు నేను సిద్ధంగా నీ ముందు ఉంటాను. ప్రతి క్షణం బాబా బాబా అనే నా పేరునే కదా అమ్మా నువ్వు తలుచుకుంటున్నావు. అలాంటిది నిన్ను మర్చిపోగలనా? ఇప్పుడు ఈ సాయిని ప్రార్థించిన విషయం నాకు తెలుసు. నన్ను ప్రార్థించిన నీ యొక్క విషయం నీ జీవితానికి ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో కూడా ఈ సాయికి తెలుసు. అలాంటిది నీకు ఆ విషయాన్ని జరిపించకుండా ఎలా ఉంటాను చెప్పు. ఇప్పుడంతా నీ సమస్య కంటే ఇతరుల మాటలకే ఎక్కువ కృంగిపోతున్నావు. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని బాధపడిపోతున్నావు. ఇతరుల కోసం జీవించటం మానుకో తల్లి. ఈ జీవితం నీది, నీకోసం జీవించాలి. అదే నీకు ఈ లోకంలో చాలామంది వేరే వాళ్ళని గాయపరచటానికి సరదాగా కూర్చొని ఉంటారు. అలాంటిదే నీ మీద ప్రయోగిస్తున్నారు. వాళ్ళ సరదాలకు నువ్వు బలి కాకూడదు. వాళ్ళు అనుకుంటే అనుకోని, వాళ్ళు అన్నంత మాత్రాన నువ్వు చిన్న చూపు అయిపోతావా? నువ్వు లోకువైపోతావా? నీ మనసుని బాధ పెట్టుకుంటే వాళ్ళకేం రాదు, నీకే కదా కష్టం. నిన్ను నమ్ముకున్న నీ వాళ్ళకే కదా బాధ. కాబట్టి వాళ్ళ మాటలను వదిలేయి. అదే నీకు నేను చెప్పే ముఖ్య సందేశం. సరదాగా వాళ్ళు పెట్టుకున్న ఇలాంటి ఇతరుల్ని బాధించే పనులు, గాయపరిచే పనులు వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎలా ఉన్నా సరే నీ ప్రయత్నం మాత్రం నువ్వు ఆపకు, చేస్తూనే ఉండు. నీ ప్రయత్నాలన్నిటినీ అనవసరంగా వీరి దగ్గర వృధా చేస్తావా? నువ్వు నీ మనసులో ఉన్న బాధ అంతా మనసులో పెట్టుకొని దుఃఖించింది చాలు, కన్నీరు కార్చింది ఆపేసేయి. నీ కృషికి తగ్గ ఫలితం నీ బాబా తప్పక కల్పిస్తాను. నువ్వు ఎంత శ్రమ చేస్తావో అంత ఫలితం నీకు వస్తుంది. హేళన చేసి మాట్లాడిన వారి చేత నువ్వు దేనికి పనికిరావు, అసలు గెలవనే గెలవలేవు అన్న వారి ముందు కూడా మెరుపై మెరిసేలా ఒక ఆకాశంలో నక్షత్రంలా నిన్ను తయారు చేస్తాను. నువ్వు ఏదైతే కోరావో నా దగ్గర అది తప్పకుండా నీకు అందిస్తాను. వారి మాటలకు అంతా మౌనంగా ఉంటే చాలు, నీ గెలుపు, నీ యొక్క స్థాయి వాళ్ళకి సమాధానం చెప్తుంది. ఎక్కువ దూరంలో లేదు బిడ్డ, అది కూడా. ఏదైనా సరే వాళ్ళ అహంకారానికి నీ గెలుపుతోనే బుద్ధి చెప్పాలి. కానీ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకోమ్మా, నీవు ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా, ఎంత మంచి స్థాయికి చేరినా అహంకారం అనేది మాత్రం నువ్వు అస్సలు దరి కూడా చేరనివ్వకూడదు. ఎందుకంటే ప్రతీదీ ఒక్క క్షణంలో మారిపోతుంది. ఎవరిని చూసి కూడా భయపడకూడదు, తడబడకూడదు. ఏదైనా ఒక్కరోజు ఒక్క క్షణం నీ కోరికలన్నీ తీరుతాయి. ఎందుకంటే నీ సాయి తండ్రి నీ వెంటే ఉన్నాను కాబట్టి. నీవు అహంకారం ఎందుకు వద్దు అంటున్నాను అంటే, కాలం చాలా విలువైనది. ఆ కాలం విలువైనదే కాకుండా శక్తివంతమైనది కూడా. అహంకారం ఎక్కడ పుడుతుందో అక్కడ వెంటనే పతనం కూడా తీసుకొచ్చేస్తుంది కాలం. అందువల్ల అహంకారం అనే మాటకి చోటు లేకుండా చేసుకోబిడ్డ. ఎప్పుడు విజయం, సంతోషం ఈ కాలమే కాదు, ఈ విశ్వమే కాదు, నీ బాబా కూడా నీకు అందిస్తాను. అహంకారం అనేది ఉంటే ఈ సాయిని మొక్కలేవులే. నీకు ఈ యొక్క అహంకారం అనేది దరి కూడా చేరదు. దరి చేరనివ్వకుండా నేను కాపు కాస్తాను. నీ యొక్క మనసుని స్థిరంగా, నీ యొక్క మనసుని బలంగా ఉంచుకుంటే చాలు. ఎవరు ఎన్ని అన్నా నీకు అస్సలు అంటవు. అలాగే నీకు ఇలాంటి అహంకారం, ద్వేషం, అసూయ ఇలాంటివి కూడా అందవు బిడ్డ. తప్పకుండా నీ కోరిక తీరుతుంది. ఒక్క క్షణం చాలు నీ జీవితం మారడానికి. ఆ క్షణం అతి త్వరలో వస్తుంది కదా. అతి త్వరలో అంటే ఎప్పుడోలాగా ఎదురు చూడాలి అని చెప్పను. రేపే కావచ్చు, రేపటి ఏ ఒక్క క్షణమైనా నీకు మార్పు చెందొచ్చు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.